భారతదేశానికి గొప్పగా ఆదాయాన్ని సంపాదించే రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం కూడా ఒకటి. అలాగే భారతదేశాన్ని రెండు భాగాలుగా విడగొట్టుకున్నట్లయితే అందరు చెప్పే విధంగా అప్పుడు ఎక్కువ శాతం ఆదాయం అనేది దక్షిణ భారతదేశం నుండే భారతదేశ ఆదాయ వనరు ఉందని అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే రైల్వే మార్గాల విషయంలో, రోడ్డు మార్గాల విషయంలో, ఎక్స్ప్రెస్ వేల మార్గాల విషయంలో అన్నింటిలోనూ దక్షిణ భారతదేశం పైన నార్త్ ఇండియన్స్ డామినేషన్ అనేది ఎక్కువ కనపడుతుంటుంది. కారణం ఏంటంటే నార్త్ ఇండియాలో ఎక్కువ శాతం పబ్లిక్ ఉండడం, ఎక్కువ శాతం పబ్లిక్ జీవించేటువంటి నార్త్ ఇండియాలో రోడ్లు, రవాణా వసతులన్నీ వేగవంతంగా పనులు జరిగిపోతున్నప్పుడు ఎందుకు దక్షిణ భారతదేశంలో వేగవంతం కావడం లేదు అంటే ఇక్కడున్న రాజకీయ నాయకుల అసమర్థత, రాజకీయ నాయకుల శాతగానితనము, దద్దమ్మ లక్షణాలు ఉన్నటువంటి మన రాజకీయ నాయకులకు బుద్ధి లేదని మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎందుకు గెలిచిండో అనే కాన్సెప్టు, ప్రజల కోసం పాటుపడతానని చెప్పి చేసే ఓత్ ఏదైతే ఉందో ప్రమాణం, ఆ ప్రమాణాన్ని మర్చిపోయి డబ్బే ముఖ్యంగా, డబ్బు సంపాదనే ముఖ్య ఆదాయ వనరుగా, లాభంగా భావించి అనేక విధాలుగా దోచుకోవడానికి కావలసినన్ని ఎత్తుగడలు వేస్తున్నాడే తప్ప రాష్ట్ర భవిష్యత్ కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్ కోసం మాత్రం ఆలోచించడం లేదు. ఆలోచిస్తే హైదరాబాద్ మహానగరం నుండి ముంబై మహానగరానికి బుల్లెట్ ట్రైన్ వర్క్స్ ఎందుకు వేగవంతం కావు? హైదరాబాద్ మహానగరం నుండి నాగ్పూర్కు ఎందుకు ఎక్స్ప్రెస్ వే పనులు ప్రారంభం కావు? హైదరాబాద్ మహానగరం నుండి బెంగళూరు మహానగరానికి ఎందుకు ఎక్స్ప్రెస్ వే పనులు మొదలు కావు? దీనికి ముఖ్య కారణము నార్త్ ఇండియన్స్ డామినేషన్, రెండవది సౌత్ ఇండియాలో ఉన్నటువంటి దద్దమ్మలైనటువంటి రాజకీయ నాయకుల శాతగానితనం. ఈ రాజకీయ నాయకులు ఇట్లా ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రమే కాదు, దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో అభివృద్ధి అనేది వేగవంతంగా కాదు. స్వయంగా రాష్ట్రాల సంబంధించినటువంటి సీఎంలే, ఏ రాష్ట్రానికి సంబంధించిన సీఎం ఆ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి తప్ప దేశవ్యాప్తంగా డెవలప్ కావాల్సినటువంటి పనులలో వేగం అనేది రాదు. రావాలంటే లోక్సభ స్థానాలలో గెలిచినటువంటి రాజకీయ నాయకులు బుద్ధి తెచ్చుకొని మన ప్రాంతానికి కేటాయించినన్ని నిధులను తీసుకొచ్చి మన ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడాలి. అప్పుడే మన తెలంగాణ ప్రాంతంతో పాటు దక్షిణ భారతదేశం కూడా బాగుపడుతుంది. ఎందుకు సమాజంలో అసమానతలు మొదలైనవి? ఒకరు కులాన్ని మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ విద్వాస విద్వేషాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నటువంటి రాజకీయ నాయకులు అభివృద్ధి విషయంలో ఎందుకు ఆలోచించడం లేదు? అభివృద్ధి ఎక్కడ మొదలు పెట్టాలని ఎందుకు తెలవడం లేదు? స్వార్థ చింతన, డబ్బు సంపాదించుకోవడం, కొన్ని తరాలకు సరిపడా అక్రమాస్తుల కూర్పు మీద ఉన్న ధ్యాస, సామాన్య ప్రజలకు అవసరమైనటువంటి కనీస వసతుల మీద ఎందుకు లేదు? కనీస వసతులు కల్పించడంలో ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే స్వార్థం. ఎప్పుడైతే ఇండియన్లో, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు స్వార్థం వీడనాడతారో అప్పుడే దేశ ప్రగతి మొదలవుతుంది, దేశానికి గొప్ప ఖ్యాతి వస్తుంది. మనది గొప్ప చరిత్ర, గొప్ప దేశమని మనం చెప్పుకోవడం కాదు, విదేశీయులు సైతం మనం చెప్పుకునేలాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అన్ని దేశాలు ఎకోసిస్టమ్ను డెవలప్ చేసుకుంటూ సాంకేతికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంటే భారతదేశం మాత్రం ఎకోసిస్టాన్ని నాశనం చేస్తూ సాంకేతికంగా అభివృద్ధి చెందే ప్రయోగం చేస్తుంది. ఎందుకు ఒక అడుగు వెనుక ఉంది? సరైన ఎకోసిస్టాన్ని ఎందుకు డెవలప్ చేయలేకపోతుంది? వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకొని తెలంగాణ రాష్ట్రం నుండి మొదలవుతుంది భారతదేశాన్ని చరిత్ర మార్చే, భారతదేశ అభివృద్ధికి అడుగులు పడే సుగమమైన మార్గం కోసం దేశ ప్రజలంతా ఏకంగండి ప్రజల కోసం, ప్రజలలో చైతన్యం కోసం పాటుపడదాం, ప్రజల గొంతుకలై వినిపిద్దాం, కనిపిద్దాం, ప్రతి చోట కనపడదాం.